జై Gurudeva Datta. Welcome to Om Datta channel.
జై Gurudeva Datta. Welcome to our channel. మనము ఇంతకుముందు చేసుకున్న ఐదో పార్టులో ఆత్మ గురించిన జ్ఞానం తెలుసుకునే విషయము, వీడియో లెంతీ అయితే విషయము మంచి విషయం కాబట్టి అర్థం కాదని అక్కడికి ఆపడం జరిగింది దత్తప్రభు ఆజ్ఞతో. ఇప్పుడు మనం అదే విషయం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. లోకంలో జనం అంతా మోహంతో పడిపోయి ఉన్నారు. వీరెవరికీ తన ఆత్మ గురించి తెలియదు. అందరూ తమ లాభం కోసం ఏదో ఒక పని చేస్తుంటారు. వేదశాస్త్రాలు చదివినా, వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా అంతా తమ లాభం కోసమే. ఆత్మను గురించి తెలుసుకోకుండా ఏ పని చేసినా ఉపయోగం ఏమీ లేదు. ఈ రకంగా ఆలోచించి ముందుగా దేహాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. దేహమంటే ఆత్మ కాదు అని ఆలోచించడం ప్రారంభించాడు. రక్తము, మాంసము, ఎముకలు, మజ్జ, చర్మము, మలమూత్రాలు వీటితో కలిసినదే ఈ దేహము. ఇది ప్రతిదినము వృద్ధి చెందుతూ వృద్ధి పొందుతూ ఉంటుంది, లేదా క్షీణిస్తూ ఉంటుంది, చివరకు నశిస్తుంది. అలాంటి కనిపించింది అలాగే స్వప్రకాశము, చిదేక రసము అయిన ఆత్మతత్వము పూర్వవాసనలచే కలిగిన మనో వికల్పముచే ఆవరించబడిన దాని వలె ఉంటుంది. ఎప్పుడైతే మనసును నిగ్రహించామో అప్పుడు వికల్పాలు అన్నీ నశిస్తాయి. అప్పుడు ఆత్మస్వరూపం గోచరిస్తుంది. కుండకు చీకటి ఆవరించి ఉన్నట్లే ఆత్మ కన్నా ఇతరములైన మానసిక భావాలు వేరుగా ఉంటాయి అనుకోవాలి. బంగారు వస్తువును ఒకచోట జాగ్రత్తగా దాచి ఉంచాము. అది దాచిపెట్టిన చోటు మర్చిపోయాము. ఆలోచించగా కొంతసేపటికి వస్తువును దాచిపెట్టిన చోటు గుర్తుకు వచ్చింది. అప్పుడు అది దొరికింది. ఇక్కడ వస్తువు కొత్తగా కనిపించలేదు, అది దాని చోటు గుర్తు వచ్చింది. అప్పుడు వస్తువు దొరికింది. అలాగే బాహ్య వస్తువు నిరోధం వల్ల ఆత్మ భాసిస్తుంది అనే మాట సరైనది కాదు. నిత్య ప్రాప్తమైనది ఆత్మ. అయితే నిత్య ప్రాప్తమైన ఆత్మ నిత్యము ఎందుకు కనిపించదు అనేది ప్రశ్న. ఒక వ్యక్తితో పరిచయం లేనంత వరకు అతను ఎదురుగా ఉన్నప్పటికీ అతనే ఆ వ్యక్తి అని తెలుసుకోలేము. అలాగే గతంలో ఆత్మ పరిచయం లేదు కాబట్టి ఆత్మను మనం గుర్తించలేకుండా ఉన్నాము. ఆత్మకు సంబంధించిన పూర్వజ్ఞానం లేకపోవటం చేత నీలోని ఉన్న ఆత్మతత్వాన్ని నువ్వు గుర్తించలేకుండా ఉన్నావు.
బాహ్య విషయాలను నిరోధించిన తర్వాత నీకు చీకటి కనిపించింది కదా. ఈ రెండింటి మధ్య అంటే ఇంద్రియ నిగ్రహానికి అంధాకారానికి మధ్య ఉన్నదే ఆత్మస్వరూపము. ఎప్పుడు దాని గురించే భావన చెయ్యి, అదే పరమానందాన్ని ఇస్తుంది. మహామోహంతో ఆవరింపబడిన వారు బాహ్య విషయాలపైన దృష్టి నిలిపేవారు ఆత్మను గురించి తెలుసుకోలేరు, ఆత్మజ్ఞానం పొందలేరు. శాస్త్ర పాండిత్యం కలవారు, తార్కికులు వీరెవరు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేరు. అందుచేతనే వారు ఆత్మను గురించి పరితపిస్తూ ఉంటారు. ఆత్మను బాహ్యేంద్రియాల ద్వారా తెలుసుకోలేము. శాస్త్రాలు చదివినా కర్మలు చేసినా ఆత్మజ్ఞానం రాదు. ఇంద్రియ వ్యాపారం నశించినప్పుడే ఆత్మను గురించి తెలుసుకోగలము. నిర్మలము నిశ్చలము అయిన మనసుకే ఆత్మను గురించి తెలుస్తుంది. మన ముందు పడుతున్న నీడను మనం ఎంత పరిగెత్తినా పట్టుకోలేము. అదేవిధంగా ఇంద్రియాల ద్వారా ఆత్మను పొందలేము. అద్దంలో అనేక వస్తువులు ప్రతిబింబాలు కనిపిస్తుంటాయి. అప్పుడు అజ్ఞాని అయిన బాలుడు ప్రతిబింబాన్నే చూస్తాడు, కానీ అద్దాన్ని చూడలేడు. అలాగే ఆత్మ అనే అద్దంలో జగత్తంతా ప్రతిబింబి ప్రతిబింబిస్తున్నప్పుడు గతంలో ఆత్మను ఎరగం కాబట్టి ఇప్పుడు ఆ ఆత్మను గుర్తించలేము. అంటే సామాన్యుడు ఆత్మచేత కల్పితమైన ప్రపంచాన్ని చూస్తున్నాడు, కానీ ఆత్మను గుర్తించలేడు. నాదా ప్రపంచం అంటే జ్ఞానము, జ్ఞేయం మాత్రమే. జ్ఞానానికి విషయమైన ప్రపంచం ఆత్మ కాదు, అది ఆనాత్మ, ఇంద్రియ గ్రాహ్యము. అంటే ఇంద్రియాల ద్వారా దాన్ని తెలుసుకోవచ్చు. మరి జ్ఞానము ఇంద్రియగ్రాహ్యం కాదు, అది స్వయం ప్రకాశమైనది. చీకటిలో వస్తువులు ప్రకాశించాలంటే దీపం కావాలి, కానీ జ్ఞానం ప్రకాశించడానికి ఏమి అక్కరలేదు. జ్ఞానజ్యోతి లేకపోతే ఈ ప్రపంచమే లేదు. ఈ ప్రపంచమంతా జ్ఞానాధీనమై ఉన్నది. జ్ఞాత అనగా తెలుసుకునేవాడు. తాను ఉన్నాను అని తెలుసుకోవడానికి తనకన్నా ఇతరమైన సాధనలను ఆపేక్షించడు. సూర్యుడు ప్రకాశించాలంటే దీపాలు అవసరం లేదు. జ్ఞానం అనేది ఒకటే, రెండు లేవు కాబట్టి సాధ్య సాధనలుండవు. ఈ రకంగా ఆత్మ స్వయం ప్రకాశము, సత్యము, నిత్యము అయి ఉన్నది.
ఇంకా దీని మీద తర్కం అనవసరం. జ్ఞానం లేదన్నవాడు తాను లేని వాడవుతాడు. ప్రతిబింబం కనిపించే అద్దం లేదనడం ఎంత అవివేకమో, సర్వ ప్రపంచానికి ఆధారమైన జగత్తు లేదనడం కూడా అంత అవివేకమే. రాజా, దేశ కాలాలు కూడా ఈ జ్ఞానంలో అంతర్భూతాలే. కాబట్టి అవి జ్ఞానానికి పరిమితి కలిగించలేవు. సూర్యకాంతితో ఉన్న కుండ ఆ కాంతిని పరిమితం చేయలేదు. అయితే ఆ కాంతి కుండ యొక్క ఏ భాగం మీద పడుతుందో ఆ భాగం మాత్రమే ప్రకాశిస్తుంది. ఆకాశంలో అనేక దృశ్యాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ అవి ఆకాశం యొక్క సర్వవ్యాపకత్వాన్ని సంకోచింప చేయలేవు. అదేవిధంగా జ్ఞానంలోనే అయినా దేశకాలాలు జ్ఞానాన్ని పరిమితం చేయలేవు. కాబట్టి రాకుమారా, నీ స్వరూపాన్ని గురించి సూక్ష్మ దృష్టితో ఆలోచించు. ఏ చైతన్యంలో అయితే జగత్తంతా ప్రకాశిస్తుందో అదే నీ స్వరూపమని తెలుసుకో. అన్ని రకాల కుండలయందు ఉండే మట్టి ఒకటే, అలాగే జగద్వస్తువులన్నిటి యందు ఉండే చైతన్యం ఒకటే, అదే నీ ఆత్మ. సామాన్య చైతన్యము సుషుప్తి రెండు ఒకటి కాదు. సుషుప్తి అనేది ఒక అవస్థ, కానీ చైతన్యం ఎల్లప్పుడూ ఉంటుంది. దాన్ని గుర్తించడానికి కొన్ని మార్గాలు చెబుతాను విను. ఒకటి, నిద్ర జగత్తులకు మధ్యనున్న అతి సూక్ష్మకాలం. సామాన్య చైతన్యం అంటే విషయ ఆకారాన్ని పొందినటువంటి జ్ఞానం. నిద్ర అంటే సుషుప్తి. జాగ్రత్త అంటే విషయ జ్ఞాన పరంపర. జాగ్రత్తావస్థలో ఇంద్రియాలు అంతఃకరణ నుంచి బయటకు వచ్చి బాహ్య విషయాలు గ్రహిస్తాయి. అదే ఇంద్రియాలు స్వప్నావస్థలో మనసులో ప్రవేశించి మనసు యొక్క రూపాన్ని పొంది మనసులో దాగి ఉన్న సాంసారిక అనుభవరూపమైన సంస్కారాలతో సంబంధం పెట్టుకొని వాటినే గ్రహిస్తాయి. అదే స్వప్నాలు. ఇక సుషుప్తిలో మనసు ఇంద్రియాలతో కలిసి తనకు మూల కారణమైన ప్రకృతిలో లయమవుతుంది. అప్పుడు తమో గుణం మిగిలిన గుణాలను ఆవరిస్తుంది. ఆ స్థితిలో ఆత్మ కనబడి కనబడనట్లుగా ప్రకాశిస్తుంది. మనసు విషయోన్ముఖం కాదు, అందుకని ఆత్మ విషయాలను గ్రహించదు.
అందుకని అది విషయ ఆకారం పొందదు. అప్పుడు పూర్తిగా పైకి రాని తమోగుణం ఆత్మను ఆవరించలేదు. అందుచేత ఆత్మ నిరాకారంగా ప్రకాశిస్తుంది. దీన్నే సామాన్య చైతన్యం అంటారు. ఇది నిర్వికల్పమైనది. రెండవది, రెండు భిన్న జ్ఞానుల మధ్య సామాన్య చైతన్యం ప్రకాశిస్తుంది. రెండు భిన్న జ్ఞానులు అంటే ఒకటి ఘటాకారానికి సంబంధించినది, రెండు పటాకారానికి సంబంధించినది. ఈ రెండు జ్ఞానాలు ఒకదాని తర్వాత ఒకటి కలిగినప్పుడు ఈ రెంటి మధ్యకాలంలో ఉండే నిరాకార జ్ఞానము అదే సామాన్య చైతన్యము. మూడు, ద్రష్ట అయిన ఆత్మ చైతన్యానికి దృశ్యమైన విషయ చైతన్యానికి మధ్యకాలము. కొంతమంది సంవిద్వేషాల మధ్య కాలంలోనిది సామాన్య చైతన్యం అంటారు. సంవిత్తు అంటే ద్రష్ట చైతన్యం, దీన్నే దృక్ అంటారు. అహం రూపంలో ఉన్నటువంటి ద్రష్ట వేద్యం అంటే తెలియబడునది. నీరు చెరువులో ఉంటే చెరువు ఆకారంలో ఉంటుంది, పొలంలో ఉంటే పొలం ఆకారంలో ఉంటుంది. మరి చెరువులో నుంచి పొలంలోకి ప్రవేశించేటప్పుడు ఏ ఆకారం ఉండదు. అలాగే ద్రష్ట చైతన్యము అహం అనేది శరీరాకారంలో ఉండి ఇంద్రియాల ద్వారా ఆకాశంలో ఉన్న సూర్యుని వద్దకు ప్రసరించి సూర్యబింబాన్ని వ్యాపించి సూర్యబింబాకారాన్ని పొందుతుంది. అది దృశ్య చైతన్య రూపము. ఈ మధ్యకాలంలో ఉన్న చైతన్యం నిరాకారము, అదే సామాన్య చైతన్యము, అదే ఆత్మ, నీ యొక్క నిజస్వరూపము. నిజస్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు ఇంకా మోహం ఉండదు. ఆత్మను గురించి తెలుసుకోవడం వల్లనే ఈ జగత్తంతా దుఃఖమయంగా కనిపిస్తుంది. ఆత్మ గురించి తెలుసుకోకపోవడం వల్లనే ఈ జగత్తంతా దుఃఖమయంగా కనిపిస్తుంది. అద్దంలో కనిపించే పులి నిజమైనది కాదు, అది ప్రతిబింబం మాత్రమే అని తెలుసుకున్నవాడు దాన్ని చూసి భయపడడు. అలాగే ఈ జగత్తు నిజం కాదు, అంతా మిథ్య అని తెలుసుకున్నవాడు దుఃఖం పొందడు. ఆత్మను గురించి తెలుసుకోకపోవడం వల్లనే ఈ జగత్తు దుఃఖాలను అనుభవిస్తుంది. ఆత్మకు సుఖం దుఃఖాలు పాపపుణ్యాలు ఏవీ లేవు. అది దేనిని గ్రహించదు, దాన్ని గ్రహించేవాడు కూడా ఎవడు లేడు. ఇది సర్వానికి ఆధారము, అన్ని రూపాలలోనూ ఉంటుంది, కానీ దీనిలో ఏమీ ఉండదు. ఆత్మను చూడాలంటే చాలా కాలం ప్రయత్నం చేయనవసరం లేదు. క్షణకాలం పాటు బాహ్య విషయాల వైపు మనసు వెళ్లకుండా చేసి బాహ్య విషయాలను మనసులోకి రానియకుండా చేస్తే చాలు.
రూపంతో లేని ఆత్మను చూడడం ఎలా అని అడగవద్దు. ఉన్నాను అనే భావంతోనే నీ ఆత్మను చూడు. బాహ్య వస్తువుల వైపు పరుగులు పెట్టి మనసును నిరోధించు. అంతర్ముఖం చెయ్యి, మనసు నిశ్చలం చెయ్యి, గ్రుడ్డివాడిలాగా ఉండు. మనోవ్యాపారములు ఏవి ఉండకూడదు. నేను చూస్తున్నాను అనేది కూడా మనోవ్యాపారమే, అందుకే దాన్ని కూడా నిరోధించు. దర్శనము అదర్శనము అనే వాటిని వదిలివెయ్యి. అప్పుడు ఆ స్థితిలో ఏది మిగులుతుందో అదే నీవు, అదే ఆత్మ, దాన్నే సేవించు అన్నది హేమలేఖ. ఈ ఉపదేశాన్ని విని ఆత్మదర్శనం చేసుకుని బాహ్య జగత్తును మర్చిపోయి చాలా కాలం సమాధి స్థితిలో ఉండిపోయాడు. ఇంతమంది వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోను మీరు ఇతరులకు చేరవేయడం ద్వారా కూడా మీకు పుణ్యం వస్తుంది. అలాగే ఆ తండ్రి గురించి మనం తెలిపిన వారమవుతాము. అందులో ఎవరికైనా ఈ వీడియోస్ ద్వారా ఏమైనా మంచి జరిగితే మనకు కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియోలో సారాంశమే మనమందరం ఉద్ధరించబడి ముందుకెళ్ళాలనేదే ఆలోచన అండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు నడవాలన్నదే మన యొక్క ఆలోచన. తండ్రి యొక్క ఆశీర్వాదంతో మనం వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. ఇదండి సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.